మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మరొకసారి మీ అందరితో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధుడనై ఉన్నాను. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు మన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట నేను అంటున్నటువంటి మాట కాదు, కానీ జీవితములో అనేక కష్టములను చూచి యావదాస్తిని కోల్పోయి ఒక భయంకరమైనటువంటి రోగగ్రస్త స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పరిశుద్ధ లేఖన భాగములో నుండి ప్రభువు అతన్ని పరీక్షిస్తున్నటువంటి కొలది ఆయన తన శరీరము క్షీణించిపోతున్నటువంటి స్థితిలో ఉన్నా సరే దేవుని మాటని ధిక్కరించలేనటువంటి స్థితిలో నిలబడి దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తి ఈ మాట పలుకుతున్నాడు. మనకందరికీ తెలుసు, యోబు గ్రంథకర్త యోబు గ్రంథం ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూచినట్లయితే, అయితే నేను దేవునిని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షమును కురిపించువాడు, పొలము మీద నీళ్లు ప్రవహింపచేయువాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో అంటే ఆల్రెడీ దీన స్థితిలో ఉండి, దరిద్ర స్థితిలో ఉండి, రోగగ్రస్తుడై ఉండి యావదాస్తిని కోల్పోయినటువంటి వ్యక్తి పలకగలిగినటువంటి మాటలే అంటారా ఇవి? అంటే క్షీణించిపోతున్నటువంటి స్థితిలో ఉండి బిడ్డల్ని కోల్పోయి, భార్యను కోల్పోయి, ఆస్తిని కోల్పోయి, స్నేహితులు దూరం అయిపోయి, బంధుమిత్రులు, రక్త సంబంధికులు కూడా వీడు పాపిష్టోడు కనుకే కాబట్టి దేవుడు ఈ శాపాన్ని వీడి మీదకి పంపించాడు అన్నటువంటి శపితకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు యోబు గారిలో ఈ విశ్వాస పరిమాణాన్ని పెంపొందింపజేసినటువంటి దేవుడు ఎంత గొప్పవారంటారు? అంటే నీలో విశ్వాసం పెరగడానికి దేవుడు అనేక పర్యాయాలు కార్యాలను చేస్తుంటాడు. నీలో విశ్వాసం పెరగడానికి అనేక పర్యాయాలు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా దేవుడు నిన్ను సంధిస్తుంటాడు. కానీ నీవు అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటి అంటే, దేవుడు నీ జీవితంలో ఏదైనా ఒక కార్యము చేయదలిచాడు అంటే ఆ కార్యానికి చుట్టుపక్కల నువ్వు అర్థం చేసుకునేటట్లుగా, నీ హృదయము గ్రహించేటట్లుగా, నీ మేధాశక్తికి అది అందేటట్లుగా నీకు అర్థమయ్యే రకంగానే ఏదో ఒక సూచనను దేవుడు చూపిస్తాడు.
దాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో మానవుడు ఉన్నప్పుడు వాని విశ్వాస పరిమాణము చాలా లో లెవెల్లో ఉన్నదని అర్థం. కానీ యోబు గారి విశ్వాస పరిమాణం ఏంటి అని అంటే, తను నశించిపోయినటువంటి స్థితిలో ఉన్ననూ సరే తన్ని తిరిగి బ్రతికింపచేసి తనకి నూతన ఆయువును అనుగ్రహించి తను కోల్పోయిన దానికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడన్నటువంటి నమ్మకము అతను దీన దశలోకి వెళ్ళిపోయినప్పుడు కూడా అతని విశ్వాస పరిమాణాన్ని ఆ రోగము కానివ్వండి, ఆ నష్టము కానివ్వండి ఆపలేకపోయింది. ఈ దినాన అన్నీ కలిగి ఉండి కూడా, మంచి ఆయురారోగ్యము కలిగి ఉండి కూడా, మంచి కుటుంబాన్ని కలిగి ఉండి కూడా నష్టాన్ని నేను అనుభవిస్తున్నాను అని ఆలోచించేటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో. కానీ ఇక్కడ దేవుడు పలుకుతున్నటువంటి, భక్తుడు పలుకుతున్నటువంటి మాట, దేవుడు భక్తుని భక్తుని హృదయంలో ఉంచినటువంటి మాటల్ని ఎలా పలుకుతున్నాడు అని అంటే చూసినట్లయితే పదకొండవ వచనంలో, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములో ఉంచువాడంట, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తువాడంట. ప్రియమైన బిడ్డలారా, మీకు కలిగినటువంటి పరిస్థితులు ఏ ఉన్ననూ సరే, మీకు కలిగినటువంటి స్థితిగతులు ఏమున్ననూ సరే, వాటన్నిటినీ దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, ఆయనే మనుషుల పక్షంన వ్యాజ్యమాడేటువంటి వాడు. నీ న్యాయకర్త ఆయనే. నీవు ఆరాధించవలది నీవు ఆరాధించవలసినటువంటి దేవుడు ఆయనే. నీ స్తుతులు అందుకోదగ్గ దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారే. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. ఆయన దుఃఖపడిన వారిని క్షేమమునకు లేవనెత్తువాడంట. మనుషులు మనల్ని దుఃఖపరుస్తారు, కానీ దుఃఖపడినటువంటి వారిని క్షేమమునకు లేవనెత్తేవాడు మనుషుల్ని చేసినటువంటి దేవుడు. దేవునికి కలిగి ఉన్నటువంటి మనసే మనిషి కూడా కలిగి ఉంటాడండి. కానీ దాన్ని కుయుక్తితో కలిపివేసి కుట్ర పగలు మనుషుల మధ్య క్రియేట్ చేసేటువంటి అపవాది సమూహము ఈ లోకంలో భయంకరంగా తిరుగుతుంది. కాబట్టి మనకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు. యోబు గారు అంటున్నటువంటి మాటలు, పొలము మీద నీళ్లు ప్రవాహింప ప్రవహింప చేయువాడను, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడును, లెక్కలేనని అద్భుత కార్యములు చేయువాడంట. లెక్కలేనటువంటి అద్భుత కార్యములు చేయగలిగినటువంటి దేవుడు నీ జీవితంలో ఒక కార్యాన్ని చేయలేడా? ఈ ప్రశ్న ఎంతమందికి మెదడులో మెదలలేదు? ఎక్కడో అద్భుత కార్యాలు చేసేటువంటి దేవుడు కొన్ని సంవత్సరాల నుంచి మేము మొరపెడుతుంటే మా జీవితంలో కార్యం చేయలేడా? విశ్వాస పరిమాణం చెయ్యకపోవడానికి చెయ్యలేదని కాదు, నువ్వు చూడలేకపోతున్నావంటే నీ విశ్వాస పరిమాణం. నీ జీవితంలో ఆశ్చర్యకార్యము, ఒక మహత్కార్యము దేవుడు జరిగించలేకపోతున్నాడంటే నీ విశ్వాస పరిమాణం, నువ్వు నమ్మలేకపోతున్నావు. ఎందుకంటే దేవుడు కనబడ్డు. మనిషి కనిపించి మాటిచ్చి మోసం చేస్తాడు. దేవుడు కనబడకపోయినా సరే నీ హృదయాన్ని భద్రపరిచి అనేక గాయాల నుండి నిన్ను తప్పించి నీ జీవితాన్ని బాగుపరుస్తూ నిన్ను ఆయుర ఆరోగ్యముతో నింపుతూ నీ మీద కలిగినటువంటి ప్రతి ఇబ్బందుల నుండి దేవుడు నిన్ను విడిపి విడిపిస్తూ రావడానికి ప్రయత్నం చేస్తాడు.
ప్రియమైన బిడ్డలారా, నేను మీతో చెప్పదలుచుకున్నటువంటి మాట ఒకటే. దేవుని మీద విశ్వాసం చూపడం కనుక మనం నేర్చుకున్నట్లయితే మన జీవితంలో దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. యోబు గారి జీవితంలో అదే జరిగింది. ఆయన చూపించినటువంటి విశ్వాస పరిమాణాన్ని బట్టి తిరిగి ఆయన అభివృద్ధి చెందగలిగాడు. ఇదేనా నీ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులకు ఒక ప్రశ్న. యావదాస్తి కోల్పోయినటువంటి వ్యక్తి, ఆరోగ్యం కోల్పోయిన వ్యక్తిలో ఉన్నటువంటి విశ్వాసం గొప్పదా? చిన్న చిన్న తాత్కాలికమైనటువంటి కష్టములు వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించి దేవుడు లేడని చెప్పి పక్క వెళ్ళిపోయే పక్కకు వెళ్ళిపోయేటువంటి మన విశ్వాసం గొప్పదా? మనల్ని మనం పరిశీలించుకుందాం, మనల్ని మనం పరిశోధించుకుందాం. దేవుడు ఎందుకు ఈ వాక్యం ద్వారా మనల్ని సంధించడానికి ఇష్టపడుతున్నాడు ఒకసారి అర్థం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. నీలో విశ్వాస పరిమాణం దేవునిని సంధించేంత ఉందో లేదో ఒక్కసారి కనుక నీ హృదయాన్ని నువ్వు పరిశీలించుకోగలిగితే ఇది నన్ను దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. నీవు కోల్పోయిన దానికంటే అధికంగా ఇవ్వడానికి దేవుడు సమర్థుడే. కానీ దాన్ని పొందుకునేటువంటి విశ్వాసం, పొందుకునేంత మనస్సు నిబ్బరత నీలో ఉందో లేదో ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని లెక్కలేనన్ని ఆశ్చర్యకార్యములు చేయగలిగినటువంటి దేవుని మీద నీవు ఆధారపడగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దిన ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నీ ఆశీర్వాదముతో నీ మేలులతో నింపమని నిన్ను బ్రతిమలాడుతున్నాం ప్రభా. వీళ్ళ విశ్వాస పరిమాణం తగ్గిపోయినప్పుడు ప్రభానైనా నీ వాక్యాన్ని ధ్యానించి ప్రభా నీతో అంటు కట్టబడగలిగేటువంటి స్థితిలోకి బిడ్డల్ని తీసుకురమని ప్రార్థన చేస్తున్నాం. శారీరక మానసిక ధైర్యాన్ని కలిగించండి. అయ్యనైనా హృదయంలో ఎటువంటి ప్రవణైన ఆలోచనలు మెదులుతున్నానో ఆ పరిస్థితులన్నింటినీ జయించగలిగినటువంటి గొప్ప కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదనే దీవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించండి. సకల ఇక బాధల నుండి తప్పించండి. యేసయ్య పరిశుద్ధమైన నామములో, అధికారము కలిగిన నామములో సంపూర్తిగా బిడ్డలకి ప్రవణైన ఇరుకులని, ఇబ్బందులని, ప్రవణైన మానసిక ప్రవణైన స్థితిని కలుగజేస్తున్నాం. వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రవణ దురాత్మ చీకటి అంధకార సమూహములు యేసయ్య పరిశుద్ధమైన నామములో లయమైపోవునుగాక. బిడ్డలకి విజయము కలుగునుగాక. మంచి ఆయుర ఆరోగ్యము కలిగి సంతోషముగా వారు బ్రతుకున్నట్లుగా ప్రభానైనా బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారి వ్యాపారంలోనూ వారి ఉద్యోగ ప్రయత్నాల్లోనూ సఫలీకృతను అనుగ్రహించండి. జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించి, వివాహ దినాలు, బాప్తిస్మ దినాలు జరుపుకుంటున్న బిడ్డల మీద దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గం నందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించి ఆయన సమయోచితంగా ప్రవర్తించగలిగేటువంటి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.